Hi friends, welcome back to my channel Saisamarthvlogs. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మా వీడియోస్ పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మమ్మల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు మా వీడియోస్ చూడడం ద్వారా మాకు ఇంకా అంటే మా వీడియోస్ అనేవి ఇంకా ముందుకు వెళ్తాయి అన్నమాట. ప్లీజ్ అండి. అసలు ఈ మధ్యలో అయితే నేను వీడియోస్ పెట్టడం లేదు, ఎందుకంటే హెల్త్ బాగుండట్లేదు, అందుకే వీడియోస్ పెట్టలేకపోయినాను. కారణం ఏంటంటే హ్యాపీయే. బాబుకు ఫస్ట్ బాబు కదా, బాబుకి 5 ఇయర్స్, ఇప్పుడు మళ్ళీ 2nd time అన్నమాట ఇది. దీనివల్ల హెల్త్ బాగాలేక నేను వీడియోస్ పెట్టలేకపోయినాను. మా హ్యాపీనెస్ అనేది మీతో పంచుకుందామని ఈ video పెడుతున్నా నేను. అలాగే మంచి మెమొరీ కూడా ఉంటుంది కదా, అందుకనే ఈ video అనేది పెడుతున్నా. ప్లీజ్ మా వీడియోస్కి కొద్దిగా సపోర్ట్ చేయండి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీ అందరికీ thanks అండి, ఎందుకంటే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ మా వీడియోల్ని సపోర్ట్ చేస్తూ ఇంత దాకా తీసుకొస్తున్నారు కాబట్టి మీ అందరికీ చాలా రుణపడి ఉంటాము ఎప్పుడు. నా ఆలోచన ఏంటంటే, నేను ఏదో ఈ వీడియోస్ తీసి నేనేదో బాగుపడిపోవాలని మాత్రం కాదు. ఏంటంటే ఎవరికైనా ఏదైనా నా వంతు చిన్న సహాయం చేద్దామని మాత్రమే, అంతే. అంతేగాని ఏదో నేనేదో పెద్దగా డెవలప్ అయిపోవాలని మాత్రం కాదు. నా ఆలోచన మాత్రం అది. నా దేవుడి దయతో ఈ ఛానల్ని మీరు మీ సపోర్టుతో, ముఖ్యంగా మీరు సపోర్ట్ చేసి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తే నేను అనుకునేది చేస్తానేమో. ఆ చేసేది కూడా నేను ఖచ్చితంగా వీడియోస్ చేస్తాను, చేసి పెడతాను. నేను అంటే ఇలా మాట్లాడుతున్నాను, వట్టిగా చెప్తున్నాను అని అనుకోవద్దు, ఖచ్చితంగా చేస్తాను. మీరు మీ సపోర్ట్ ఉండాలి నాకు. మీ సపోర్ట్ ఉంటే నేను ఏదైనా చేయగలుగుతాను. అందుకే మీ సపోర్ట్ నాకు కావాలి. దయచేసి నాకు సపోర్ట్ చేయండి.
ఇక నెక్స్ట్ ఏంటి, ఎన్ని మంత్స్, ఎలా ఉంది హెల్త్, ఎలా ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలి. ప్లీజ్ మా వీడియోస్ పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.